ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రోజుకి ఓ కోడిగుడ్డు తినండి, ఆరోగ్యంగా ఉండండి వైద్యులు చెప్తూ ఉంటారు. అందుకే కిచెన్లో కోడిగుడ్డుకు ప్రత్యేక స్థానం ఉంటుంది. రోజువారీ ఆహారంలో గుడ్డు ఖచ్చితంగా గుడ్లు తినడం మంచిదని నిపుణులు చెప్తూ ఉంటారు. ఉడికించిన గుడ్లని తినడం మంచిది. గుడ్లలో ఎన్నో పోషకాలు, ఎన్నో లాభాలు ఉంటాయంటారు. కానీ ఇప్పుడు కోడిగుడ్డు ధర చూస్తే కొండెక్కి కూర్చుంది. గుడ్డు ధర అమాంతం పెరిగింది. కొద్ది రోజులుగా మార్కెట్ డిమాండ్కు తగినంత ఉత్పత్తి లేకపోవడం, తూర్పు ఉత్తరాది రాష్ట్రాల నుంచి గుడ్ల ఎగుమతికి ఆర్డర్లు రావడంతో స్టాకు లేక ధర పెరిగింది. కోడిగుడ్లు వాడే వినియోగదారులు కళ్లు తేలేస్తున్నారు. రాష్ట్రంలో గుడ్ల ధరలు ఒక్కసారిగా మారిపోవడంతో సామాన్యుడికి భారంగా మారింది. చలికాలం ప్రారంభమైన తొలి వారంలోనే మార్కెట్లో గుడ్ల ధరలు ఒక్కసారిగా పెరగడంతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రిటైల్ కౌంటర్లలో సాధారణ గుడ్డు 7 నుంచి 8కి, దేశీ గుడ్డు 10కి విక్రయిస్తున్నారు. ఈసారి సాధారణం కంటే ముందే డిమాండ్ పెరగడం, ఇతర రాష్ట్రాలకు భారీగా ఎగుమతులను చేయడం అన్నీ కలిసి మార్కెట్ను గందరగోళానికి గురిచేస్తున్నాయి. శీతాకాలం, పండుగల సీజన్, బేకరీల అవసరాలు, ఇంటి వినియోగం అన్నీ ఒకేసారి పెరగడంతో గుడ్లకు డిమాండ్ వచ్చిందని వ్యాపారులు చెప్తున్నారు. దేశవ్యాప్తంగా గుడ్ల ఉత్పత్తిలో టాప్లో ఉన్న రాష్ట్రాల్లో ఏపీ ఒకటి. రోజుకు 5 కోట్లకు పైగా గుడ్లను ఉత్పత్తి అవుతున్నాయి. దేశ గుడ్ల ఉత్పత్తిలో రాష్ట్రం వాటా 20%గా ఉంది. ఉత్పత్తి ఎక్కువగా ఉన్నా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే డిమాండ్ మరింత ఎక్కువగా ఉండడంతో రాష్ట్ర మార్కెట్పై ఒత్తిడి పెరుగుతోంది. అంతేకాదు, రాష్ట్ర గుడ్ల ఉత్పత్తిలో 40% ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నాయి. సాధారణం కంటే 25 నుంచి 30% ఎగుమతులు పెరిగాయి. రాష్ట్రం నుంచి రోజుకు 10 నుంచి 12 లారీలు బయలుదేరేవి. అయితే ఇప్పుడు అది 18 నుంచి 20 లారీలకు చేరింది. ఒడిశా, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, బీహార్కు వెళ్తున్నాయి. కేవలం డిమాండ్ పెరగడం మాత్రమే కాదు, పౌల్ట్రీ రంగం భారీ వ్యయాల ఒత్తిడిలో ఉంది. మేత ధరలు 22 నుంచి 28% పెరిగాయి. వెటర్నరీ మందుల వ్యయం 15% పెరిగింది. విద్యుత్ ఛార్జీలు పెరగడం, రవాణా ఖర్చులు భారీగా ఉండడం, కోళ్ల పెంపకంలో కార్మిక వ్యయాలు పెరగడం వంటి అంశాలు గుడ్ల ధరలపై ప్రభావం చూపుతున్నాయి. ఇటు దేశీయ గుడ్లకు ఎప్పుడూ డిమాండ్ ఉంటూనే ఉంటుంది. అధిక నాణ్యత, మంచి ప్రోటీన్, రోగనిరోధక శక్తి పెరుగుదల, పరిమిత ఉత్పత్తి ఉండడమే అందుకు కారణం. దేశీ గుడ్లకు డిమాండ్ 3 రెట్లు పెరిగింది. ఆకాని సరఫరా మెరుగ్గా లేకపోవడంతో ధరలు పెరిగాయి.
గుడ్ రేటు మన రైతు బజార్లో 6 రూపాయల 60 పైసలు ఉంది. ఈ గుడ్ రేటు గత వారంలో చూసుకున్నట్టయితే 5.35 నుంచి 5.40 వరకు ఉండేది. కొంచెం అలాగా ఇప్పుడు కొంచెం పెరుగుతుంది. ఈ పెరగడానికి కారణం ఏంటంటే ఈ పౌల్ట్రీలన్నీ చాలా వరకు కొంచెం తగ్గాయి. పౌల్ట్రీల మీద అయితే ఎగ్ పెట్టే కోళ్ళ మీద ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఈ బాయిలర్స్, లేయర్స్ కోళ్ళ మీద ఎక్కువ పౌల్ట్రీ వాళ్ళు కూడా ఈ మొగ్గు చూపించడం వల్ల ఈ గుడ్ రేట్లు అనేది అలాగా కొంచెం పెరగడం తగ్గింది. ప్రొడక్షన్ కూడా గుడ్ అనేది ప్రొడక్షన్ కూడా తగ్గింది. ఈ దానివల్లనే ఈ గుడ్డు రేట్ అనేది పెరగడం అయితే ఉంది. అంటే ఎక్కువ పెరగడం అయితే లేదు. 5.40 నుంచి 6.60 అంటే మీకు 1 రూపాయి పెరిగింది. అది తటస్థంగా అలాగే ఉండిపోదు, అది తగ్గడం పెరగడం అన్నది సహజం. బజార్లోనే 6.60 పైసలు అయిందంటే బయట కూడా మనకి నియర్లీ 8 రూపాయల దాకా మనకి గుడ్లు రేటు చెప్పడం జరుగుతుంది. గుడ్డు రేటు మన రైతు బజార్లో 6 రూపాయలు.